హాయ్ అండి, welcome back to Praveenas world. ఈరోజు నేను నెల్లూరు స్టైల్ దోశ బోండాలు పిండి టిప్స్ చెప్పబోతున్నానండి. చూడండి, 6 కప్పులు బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితే దోశలు కానీ బోండా కానీ టేస్ట్గా ఉంటుందండి. 6 కప్పులు బియ్యం తీసుకొని 1 కప్పు పచ్చిశనగపప్పు వేసాను, 1 కప్పు పొట్టు పెసరపప్పు వేసాను, 2.5 కప్పు మినపప్పు వేసానండి. మినపప్పు, మినపగుళ్ళు కూడా అంటారు. కొంచెం మెంతులు వేసాను. మెంతులు వేస్తే మంచిదండి దోశ పిండికి. అదే పిండితో మనం క్రిస్పీగా ఉండే బోండాలు కూడా వేసుకోవచ్చు. అందులోకి 1 కప్పు అటుకులు వేస్తున్నానండి. నెల్లూరు స్టైల్ బోండాలు అయితే అటుకులు వేయరు, కాకపోతే నేను కొంచెం హెల్తీగా ఉంటుందని వేస్తున్నాను. ఇప్పుడు అవన్నీ 3-4 టైమ్స్ కడిగేసి బియ్యం పట్టించుకునే ఒక 10 మినిట్స్ ముందర అటుకులు నానబెట్టుకుంటే వాటిల్లో వేసేసి నానబెడితే బాగా నానిపోతాయండి. ఇప్పుడు పిండి మరకిచ్చేసాను. పైనుంచి అట్లా వేస్తూ ఉంటే కింద నుంచి పిండి పడుతూ ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు బోండాలకి పిండి కలుపుతున్నాను చూడండి. 1 కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఇప్పుడు మనం పట్టించుకొచ్చిన బియ్యం పిండి వేసి ఉప్పు వేసి కలిపేసానండి. పిండి ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు బోండాలు వేసి చూపిస్తాను చూడండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి బోండాలు. నెల్లూరు చేపల పులుసుకే కాదండి, బోండాలు కూడా మంచి ఫేమస్. ఎప్పుడు ఊరికి వెళ్ళినా ముందు అంగట్లో నుంచి బోండాలు కొనుక్కొచ్చుకొని తింటాం మేము. అంత ఇష్టం నెల్లూరు బోండాలు. ఇంక మా హస్బెండ్కి ఇచ్చేసాను, సూపర్గా నచ్చాయని చెప్పాడు. చాలా బాగా చేస్తానండి బోండాలు నేను మాత్రము, చాలా ఇష్టం నాకు. Thanks for watching, please subscribe.